జై శ్రీరామ్, జై గోమాత. ఇది గోవు సహజంగా ఇచ్చిన గోవు పాదం, మోక్షపాదం. ఇహపర సంకల్ప సిద్ధి, కార్యసిద్ధి అన్నీ ఇచ్చే మోక్షపాదం. జై గోమాత. నారాయణుడిలాగా మా నందిబాబుకి తిరునామం పెట్టాం గోమాతకి మహాలక్ష్మిగా. ఇంకా శ్రీదేవి భూదేవి కలిసి విష్ణులాగా రంగడిలాగా నందిబాబు ప్రత్యక్ష భగవంతుడిలాగా శ్రీరామనవమి సందర్భంగా పానకము, చలివిడి, వడపప్పు నైవేద్యం గోమాతలకి. జై గోమాత, జై గోమాత. గోమాత చలివిడి. చలివిడి ఎంత ఇష్టంగా తింటున్నారో చూడండి. మిగతావన్నీ గిన్నెలో వేసి పెట్టేద్దాం. జై గోమాత. వాటికి పానకం నైవేద్యం కోసం. ఇంకో లోట. జై శ్రీరామ్, జై శ్రీరామ్. పానకం చూడండి ఎంత ఇష్టంగా తాగుతున్నాయో శ్రీదేవి భూదేవి. ఈవిడికే ఈవిడ బెల్లం నీళ్ళు ఆలోచిస్తుంది. జై గోమాత. పానకం, పానకం. శ్రీరామనవమి సందర్భంగా పెద్ద గోమాత ధనలక్ష్మి తల్లికి బాలాజీ గారు అందించిన బెల్లం పానకం తయారు చేసింది నేను, పెడుతుంది నాగయ్య. జై గోమాత. బాగుందా? జుర్రుమనిపించేసింది తల్లి. నాది తల్లి పానకం తాగుతుంది. అంటే జై గోమాత, జై శ్రీరామ్. జుర్రు జుర్రుమంటుంది. మా అమ్మమ్మ నవరత్న లక్ష్మి పానకం. లంకలపల్లి బాలాజీ గారు మా గోశాల సభ్యులు బెల్లం ముందు రోజు అందించి ఇష్టంగా తాగుతున్నారు. జై శ్రీరామ్, జై గోమాత. రాముడు గోసేవ కోసమే కృష్ణుడి జన్మ ఎత్తాడని తీసుకున్నారు. అందులో కృష్ణ అవతరణలో గోసేవ కూడా చాలా ఇంపార్టెంట్ అంటారు అనమాట.
గో పాదమండపం గోసేవే గోవిందుని సేవ అన్న స్ఫూర్తితో నడుస్తుంది. శ్రీరాముడు వైకుంఠ రూపుడుగా, గణేశుడు కలుష స్వరూపం, పద్మాలు. ప్రత్యక్ష లక్ష్మీదేవి వరలక్ష్మి తల్లి పానకం జురు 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 తాగుతున్నారు. సౌండ్స్ వినిపిస్తున్నాయి మీకు? నువ్వు ట్రై చేస్తుంది. అంతా టేస్టీ టేస్టీ పానకం అన్నట్టు నాలుగు. ఇంకా ఎవడు కూడా అమ్మమ్మ వరలక్ష్మి తల్లి. జై శ్రీరామ్, జై గోమాత. కనకమహాలక్ష్మి తల్లికి పానకం నైవేద్యం సమర్పయామి. చూడండి, సెకండ్స్లో తాగేశారు. జై శ్రీరామ్, జై గోమాత. మోక్ష తల్లి పానక నైవేద్యం సమర్పయామి. మోక్షరాముడు, ఆత్మరాముడు. జై శ్రీరామ్, జై గోమాత. వేరే లక్ష్మి తల్లికి నైవేద్యం, పానక నైవేద్యం సమర్పయామి. అష్టైశ్వర్య లక్ష్మికి పానక నైవేద్యం సమర్పయామి. చూడండి ఎంత ఇష్టంగా తాగుతున్నారు. జై గోమాత, జై శ్రీరామ్. విష్ణువే గోసేవ కోసం ఇంకో జన్మ తీసుకున్నారు. మరి ఈ లైఫ్ టైంలో అందరూ గోసేవతో, గోవులతో గడిపి అందరూ ఇహపర మోక్షాలు అందరూ అందుకుంటారని వరాలిచ్చే వరలక్ష్మితో, నవమి నాడు నవరత్న లక్ష్మితో, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం కలగాలని ఆదిలక్ష్మితో, భూమి మీద బిందాస్గా శాంతిగా ఉండాలని భూలక్ష్మితో, లలితా నవరాత్రులు 9వ రోజు సాక్షాత్తు లలితా స్వరూపంగా, శ్రీమాత స్వరూపంగా, ధర్మస్వరూపంగా నందీశ్వరుడు డ్రింకింగ్ వాటర్. <laughs> జై గోమాత.